Kaparthi Manogatam YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. కరెక్ట్గా ఈ వీడియో తీసే నాటికి అంటే ఈరోజు ఐదో తారీఖు రెండో నెల, రెండు రోజుల క్రితం అమెరికా అధ్యక్షుడు ఒక ప్రకటన చేశాడు. చారిత్రాత్మక ప్రకటన నిజంగా చెప్పాలంటే. అంటే అమెరికా భారత్ మధ్య ట్రేడ్ డీల్ కుదిరింది అన్న విషయాన్ని నేరుగా భారత ప్రధానమంత్రి చెప్పకుండా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తన ట్రూత్ సోషల్ మీడియా, తన సొంతది ఈ సోషల్ మీడియా ట్రూత్ అంటే ట్విట్టర్కు వ్యతిరేకంగా తీసుకొచ్చింది. ఇప్పుడు ట్విట్టర్ని ఎక్స్ అంటున్నారు, అది వేరే విషయం. ఇంచుమించుగా ట్విట్టరు, ట్రూత్ అలాంటివే. తాను ఒక ప్రకటన చేశాడు. తన మిత్రు తన మిత్రుడు డొనాల్డ్ ట్రంప్ ఆ ప్రకటనలో ఏమని పేర్కొన్నాడంటే, తన మిత్రుడు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చాలా గొప్ప వ్యక్తి, ఆయనంటే నాకు చాలా గౌరవము, భారత్తో ఒక ట్రేడ్ డీల్ సెటిల్ అయ్యింది, ఫిక్స్ అయ్యింది, చాలా కాలం నుంచి ఈ డీల్ కోసం మేము ఎదురు చూస్తున్నాము అని చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ అస్సలు విషయం ఒకటి ఉంది చూడండి. డొనాల్డ్ ట్రంప్ నాలుగు నెలల నుంచి, సుమారుగా నాలుగైదు నెలల నుంచి నిజంగా చెప్పాలంటే భారత్ను నోటికొచ్చిన మాటలు మాట్లాడుతున్నాడు. భారత్ ఒక డెడ్ ఎకానమీ అని, భారత్తో మాకు పెద్దగా ప్రయోజనకరంగా ఉండదని. అంతేకాకుండా ఈ నో డొనాల్డ్ ట్రంప్ ఎట్లా పడితే అట్లా మాట్లాడుతుంటాడు మనందరికీ తెలుసు, ఎట్లా పడితే అట్లా మాట్లాడుతుంటాడో మనందరికీ తెలుసు. ఇక తన విదేశాంగ శాఖ సెక్రటరీ కావచ్చు, వాణిజ్య శాఖ సెక్రటరీ కావచ్చు, అంటే అమెరికాలో సెక్రటరీ అంటాము మనం, ఇక్కడ మంత్రి అంటాం. విదేశాంగ శాఖ మంత్రి, అట్లాగే వాణిజ్య శాఖ సెక్రటరీ అంటే వాణిజ్య శాఖ మంత్రి. వారైతే మరీ రెచ్చిపోయారు, నరేంద్ర మోడీని భారత్ని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. సరే, భారత్ ఏమీ మీడియాలోకి ఎక్కలేదు, రచ్చకెక్కలేదు. ఒక గట్టి వార్నింగ్ ఇచ్చాడు. ఎవరు? ఇంకెవరు? Ajit Doval. Last year September first week first వీక్లో అమెరికాకు పోయాడు, మనందరికీ తెలుసు, పేపర్లో కూడా వచ్చింది. అక్కడ పీటర్ నవారో విదేశాంగ శాఖ సెక్రటరీతో మాట్లాడుతూ, అంటే విదేశాంగ శాఖ మంత్రితో మాట్లాడుతూ, మీరు నోటికొచ్చినట్టు మాట్లాడితే ఇక్కడ కుదరదు, నోరు అదుపులో పెట్టుకోండి, అదే విషయాన్ని మీ అధ్యక్షుడు కూడా చెప్పండి, మీ అధ్యక్షుడికి కూడా చెప్పండి, మేము తొందరపడి లేము ట్రేడ్ డీల్ కోసం అని చెప్పేసి, అవసరమైతే డొనాల్డ్ ట్రంప్ పదవీ కాలము పూర్తి అయ్యే వరకు మేము ఎదురు చూస్తాము, ఆ విషయాన్ని మీరు చెప్పండి అని చెప్పేసి అజిత్ దోభాల్ గారు సూటిగా చెప్పినట్టు ఇండియాలో పత్రిక కాదు, బ్లూంబర్గ్ అన్న New York based number one పత్రిక. అంటే ట్రేడ్ డీల్స్, బిజినెస్, ఈ వాణిజ్యము, రకరకాలైన వ్యాపారాలకు సంబంధించినటువంటి పత్రిక అది. మైకల్ బ్లూంబర్గ్ స్థాపించాడు. ఇది New York America head quarters. ఆ పత్రికలో వచ్చిన విషయాన్ని మీతో నేను డిస్కస్ చేస్తున్నాను. బ్లూంబర్గ్, బిఎల్ఓఓఎం బిఈఆర్జి, బర్గ్, బ్లూంబర్గ్. మీరు కావాలంటే ఆ విషయాన్ని సెర్చ్ చేసి తెలుసుకోవచ్చు, చూడొచ్చు. కాబట్టి భారత్ ఎటువంటి పరిస్థితుల్లో కూడా అమెరికా బెదిరింపులకు, డొనాల్డ్ ట్రంప్ హెచ్చరికలకు don't care అన్నారు. మీరు అదుపులో ఉంటే ఉండండి, నోరు కంట్రోల్లో పెట్టుకోండి, అట్లాగైతేనే మేము నీతో నెగోషియేట్ చేస్తాము, లేకపోతే ఊరుకుంటాము. మీరు మమ్మల్ని బెదిరిస్తే ఇక్కడ భయపడడానికి ఎవరు కూడా సిద్ధంగా లేరు అని చెప్పేసి జోబాల్ గారు, అజిత్ దోభాల్ గారు స్పష్టంగా చెప్పడము జరిగింది. విదేశాంగ శాఖ సెక్రటరీ అంటే మంత్రి మార్కో రూబియోతో నేరుగా వాళ్ళ దేశానికి పోయి ఆ దేశ సాయిల్ మీదనే అజిత్ దోభాల్ గారు మార్కో రూబియోతో కానీ పీటర్ నవారోతో కానీ స్పష్టంగా చెప్పడము, హెచ్చరించడం జరిగింది. కాబట్టి అమెరికా కావచ్చు, అమెరికా తల్లో జేజమ్మ కావచ్చు, రష్యా కావచ్చు, లేదా చైనా కావచ్చు, ఎవరి బెదిరింపులకు ఇప్పటి ప్రభుత్వము భయపడదు, లొంగదు అని చెప్పేసి జో అజిత్ దోభాల్ గారు స్పష్టంగా చెప్పడం జరిగింది. కాబట్టి ఇట్టి విషయాన్ని మీరంతా కూడా గమనించండి. నేను ఇచ్చిన కాంటెంట్ నిజంగానే మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోమని చెప్పండి. తద్వారా కాపర్తి టీం మరింత మంచి కాంటెంట్ను నేను మా టీం మీకు ఇవ్వడానికి అవకాశము ఉంటుంది. జై హింద్.